Hello friends, welcome back to our channel Princy Baby Creations. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే గోధుమ పిండితో కేక్ చేస్తున్నాను. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా. ముందుగా మిక్సీ జార్లో 2 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకొని ఒక 2 to 3 minutes mixie వేసుకోవాలి. ఇప్పుడు అందులో అరకప్పు షుగర్, హాఫ్ కప్పు ఆయిల్, అలాగే ఒక చిన్న గ్లాస్ కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకొని అందులో ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ వాడుతున్నాం కాబట్టి స్మెల్ రాకుండా. దీన్ని 10 to 15 minutes మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక కప్ గోధుమ పిండి, కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా జల్లించుకోవాలి. ఇప్పుడు జల్లించిన దాన్ని బౌల్లో వేసుకొని ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం గట్టిగా అనిపించింది. ఒక చిన్న గ్లాస్ మిల్క్ వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెని పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి. నేను A4 size పేపర్ని రౌండ్గా కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు కేక్ బ్యాటర్ని అందులో వేసుకొని మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్ని కూడా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. 2-3 సార్లు ఇట్లా ట్యాప్ చేయండి. తర్వాత దీన్ని మనం ముందుగా ఫ్రీ హీట్ చేసిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సరిగ్గా మిడిల్లో పెట్టుకొని 30 to 40 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, కేక్ ఎంత బాగా పొంగుతుందో.
ఇప్పుడు 40 మినిట్స్ తర్వాత ఒక నైఫ్ తీసుకొని కేక్ బ్యాటర్లో పెట్టితే మనకి ఎలాంటి పిండి అంటుకోకపోతే కేక్ బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు దాన్ని బయటికి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత సైడ్స్ అన్నీ డిమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టి రివర్స్ చేసి ట్యాప్ చేస్తే కేక్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు బ్యాక్ ఉన్న పేపర్ని రిమూవ్ చేయండి. చూడండి కేక్ ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో. ఇంతేనండి, సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి పిల్లలకి హెల్తీగా టేస్టీగా చేసి ఇవ్వండి. మా పాప చాలా ఎంజాయ్ చేస్తూ కేక్ తింటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.